కుషాయిగూడ పరిధిలోని కేసీఆర్ కాలనీలో షార్ట్ సర్క్యూట్ తో ఇంటిలోని సామానంతా పూర్తిగా దగ్ధమైన ఘటన చోటు చేసుకుంది. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం కాప్రా ఒకటో డివిజన్ కాప్రా చెరువుకట్ట మైసమ్మ గుడి ముందున్న కేసీఆర్ కాలనీలో నిన్న సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈదురు గాలులతో కురిసిన భారీ వర్షానికి కరెంటు రెండు మూడు సార్లు వచ్చి పోవడం మూలంగా ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ తో బొమ్మకల్ల నరసింహ, శాంతమ్మ ఇంటిలో మంటలు ఎగిసి సిమెంట్ రేకులు, ఇంటిలో ఉన్న టీవీ, మిక్సీ, నిత్యావసర వస్తువులు, బట్టలు, భూమి పట్టా, పాస్ పుస్తకాలు, చదువుకున్న సర్టిఫికెట్స్, ఇంటి పేపర్లు పూర్తిగా సామాన్లన్నీ కాలి బూడిదయ్యాయి. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడం వల్ల ప్రాణ నష్టం తప్పింది. మంటలు ఎగిసి పడుతున్న సమయంలో చుట్టుపక్కల వారు తలుపులు తాళం పగలగొట్టి ఇంటిలోకి వెళ్లి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ తీసి ఇంటి పక్క ఇండ్లకు మంటలు వ్యాపించకుండా నీళ్లు చల్లి మంటలను ఆర్పివేశారు. కాలనీ వాసులు యాజమానులకు సమాచారం అందించారు. నిన్న రాత్రి జరిగిన సంఘటనతో మధ్యాహ్నం వరకు ఎవరు కూడా ఎలక్ట్రికల్ అధికారులు, ప్రజా ప్రతినిధులు ఆ కాలనీకి వచ్చి ఓదార్చిన వారు లేరు. కేసీఆర్ కాలనీ ఫౌండర్ మాజీ అధ్యక్షులు దొమ్మాటి కిరణ్ కుమార్ తోటి విలేకరులకు సమాచారం ఇవ్వడంతో వెళ్లి పరిశీలించి స్థానిక కార్పొరేటర్ కు ఫోను చేయగా వెంటనే కాప్రా డివిజన్ కార్పొరేటర్ స్వర్ణరాజ్ శివమణి వెంటనే స్పందించి కేసీఆర్ కాలనీకి వచ్చి కాలిపోయిన సామాన్లను పరిశీలించి ఆ కుటుంబాన్ని ఓదార్చారు. తక్షణ సహాయం కింద కొంత నగదు ఆ కుటుంబానికి అందజేశారు. నిత్యావసర సరుకులు తెచ్చుకోమని ధైర్యం చెప్పారు. ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అందే విధంగా చూస్తానని భరోసానిచ్చారు.
అవన్నీ కొంచెం నేను పీజీ చేసిన సార్.
ఎంతవరకు చదువుకున్న బాబులు? పీజీ సర్టిఫికేట్ కూడా అందులోనే ఉన్నాయా?
సర్టిఫికేట్స్ కూడా అలానే ఉండే. టైంకి నేను ఆఫీస్ అయిన తర్వాత మొత్తం ఇంట్లోనే మొత్తం కాలిపోయినాయి సర్టిఫికేట్స్ ఒరిజినల్ అన్నీ
కాలిపోయింది. ఇప్పుడు సర్టిఫికేట్ లేవు మీ దగ్గర, ఒరిజినల్ అన్ని కాలిపోయినాయి.
అన్ని ఇంటి కాగితాలతో సావైనాయి సార్, ఏం లేవు.
కాలిపోయినాయి, మొత్తం కాలిపోయినాయి.
ఇప్పుడు ఈ ఇల్లు మాది అన్నట్లు మా దగ్గర ఆధారం కూడా లేదు.
మొత్తం
నిన్న ఐదు గంటల
ఇట్లా షార్ట్ సర్క్యూట్ వల్ల మొత్తం ఇప్పుడు
మీ డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళకి కంప్లైంట్ చేశారా?
ఎవరికి కంప్లైంట్ చేయలేదు.
ఎవరికి చేయలేదు సార్.
ఇవాళ ఏడు.
ఇది తీసి చూసుకొని కడుక్కోవడమే సరిపోయింది.
నిన్ననే రాత్రి అయింది కదండి, ఇప్పుడు
ఇంకా కంప్లైంట్ చేసేటంత వరకు పోలేదు. ఇంకా ఇంకా
లేదు, మేము
కాలిపోయిన సామాన్లు అవన్నీ.
అదృష్టం బాగుండి మేము ఇంట్లో ఎవరం లేము మేము.
హాస్పిటల్లో ఉన్నాం సార్, లేకున్నాం. మా కోడలి పానం బాగాలేక మేము హాస్పిటల్లో ఉన్నాం. మేము వచ్చేసరికి పని జరిగిపోయింది సార్.
ఏమీ.
నాయనకు
చెప్పమ్మా ఒకసారి ఏమేమి పోయినాయో ఒకసారి అన్నకి చెప్పు.
అన్నీ కాలిపోయినాయి నాయన, ఏది లేవు మాకు.
ఆ, ఆ.
మా ఒంటి మీద బట్టలకు తప్ప ఏంది లేవు. బియ్యం గియ్యం మొత్తం పోయినాయి.
ఏ టైంకి జరిగింది ఇది?
నిన్న మేము మా కొడుక్కి
ఆరింటికి అండి, సిక్స్ ఓ క్లాక్ అట్లా జరిగింది.
ఆహా, సిక్స్ ఓ క్లాక్.
ఉమ్.
మరి పక్కన ఎక్కడన్నా ఎఫెక్ట్ కాలేదా?
ये खाली एक ही
ఏంటి వరకే
అది ఈ రూమ్లోనే అయిందండి, మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయింది.
ఆ,
ఇప్పుడు వాష్ చేసి క్లీన్ చేసి
ఆహా.
वो आँच लगे तो दरवाज़ा तोड़ के फिर आके बुझाए।
ఇంత అయింది. ఇదైతే మొత్తం ఆ బల్బ్ అంతా జ్యూస్ మొత్తం పచ్చిగా అయిపోయి జ్యూస్ మొత్తం ఎవరికి ఏం
మంచిగా ఏంటంటే ఎవరికి ఏం కాలేదు.
ఏ
కాలేదు.
లేము ఎవ్వరు.
ఇంట్లో ఎవరు లేరు, తాళం వేసి ఉన్నది. అప్పుడు షార్ట్ సర్క్యూట్ అయింది.
ఇది రేషన్ గీషన్ ఏదైనా తీసుకుంటారు పెట్టుకుంటారు.
మా ఇంటి పేపర్స్ డాక్యుమెంట్స్ అన్నీ అక్కడ ఉండే, మొత్తం పగిలిపోయినాయి.
ఆహా. లే, అది చేపిస్తాంలే. ఏ వద్దు, అది నేను చేపిస్తాం. అది మళ్ళీ ఈ ఒక సర్టిఫికేషన్ మనం చేపిస్తాం. మన ఎంఆర్ఓ ద్వారా ఒక సర్టిఫికెట్ ఇస్తే మన ఏ సర్టిఫికెట్ పోయిందో అది మళ్ళీ వస్తుంది.
ఓకే, మంచిది.
జిరాక్స్ కాపీస్ ఏదైనా ఉన్నదా?
సాఫ్ట్ కాపీస్ ఉన్నాయి.
ఆ సాఫ్ట్ కాపీస్ ఉంటే మనం తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
ఓకే
బాబా పీజీ సర్టిఫికేట్లు అట్లా అని.
ఆ, తీసుకోవచ్చు, అట్లా ఏం లేదు.
sir.
ఇట్లా ఫైర్ యాక్సిడెంట్లో కాలిపోయిందని చెప్పి కావాలంటే నేను లెటర్ రాసిస్తాను.
Okay sir.
నేను రెఫర్ చేస్తాను.
Okay sir.
Whomsoever it may concern that due to fire accident the certificate has been burnt tonight, original certificate, can you allot reissue the duplicate certificate అని చెప్పి రాసిస్తాను.
Okay sir.
ఏమేం కావాలి చేపిస్తాను, తప్పకుండా చేపిస్తాను. నాకు సహజంగా అమ్మా నాకు తెలియని తెలియదా బ్రదర్ ఫోన్ చేసిండు, ఇప్పుడు ఇంటికి ఇట్లా రీచ్ అవుతున్నా, మీటింగ్ ఉండే నాకు.
తెలియదు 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 తెలియదు. అవును, తెలియదు. అవును, అది మీకు తెలిస్తే వస్తారన్న, అదే చెప్పిన.
ఆ, మళ్ళీ ఇప్పుడు ఐదు గంటలకు మళ్ళీ ఉరకాల. ఆ బ్రదర్ అడిగితే నేను అన్నా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంటికి పోయి రస్ తీసుకొని కంటోన్మెంట్ పోవాలని చెప్తే అప్పుడు తెలిసింది నాకు.
మా పక్క వాళ్ళు ఇంత వండి పెట్టిండ్రు. ఏమి
కాలనీ కాలనీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తారు.
అదే.
మేము హాస్పిటల్లో ఉండే, మా ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే కాలనీ వాళ్ళు
ఆ, ఆ.
కాలనీ వాళ్ళే
వచ్చి
లే ఈ మంచి వాళ్ళు ఇలా ఉన్నారు కదా.
చేసిండ్రు అంతా. మేము లేకున్నా కూడా అందరు చేసిండ్రు.
ఆ, ఆ,
नहीं तो सब लोग आके सेफ हो गया समझो नहीं तो मुश्किल है।
అందరూ చేస్తారు.
ఉంటుంది మన వాళ్ళు మంచిగా మస్తు మన వాళ్ళు సహకరిస్తారు.
ఈ అమ్మ చూసి మొత్తుకున్నదంట, మేము లేము కదా, ఇల్లు కాలుతుంది ఇల్లు కాలుతుంది అని అందరు కూతలు వేస్తే అందరు వచ్చి తాళం పలగొట్టి చేసిండ్రు.
ఆ, ఆ, ఆ. మొన్న మన దగ్గర జరిగిందన్న.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.